ఫ్రెండ్స్, మరి ఇరవై మూడో నుంచి చిన్ననాటి గాయాలు అంటే చైల్డ్హుడ్ బ్లాక్స్ అని మీద వర్క్షాప్ జరుగుతుంది. ఒక ఎయిట్ డేస్ వర్క్షాపు. అందరితో చెప్పండి. ఎందుకంటే మనం చిన్నప్పుడు మనం ఏర్పడినటువంటి మన మనసులో ఏర్పడినటువంటి బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవి మన జీవితాంతం మనల్ని రూల్ చేస్తాయి. గుర్తుంచుకోండి, జీవితాంతం. ఇప్పుడు ఒకడికి తండ్రి అంటే భయం అనుకోండి, చిన్నప్పుడు తండ్రి బాగా బాధ వదిలిపెట్టాడు, ఆడు తండ్రి చూస్తే భయపడిపోతాడు, వణికిపోతాడు. అతను తండ్రి మంచంలో ఉన్నా కూడా, ఏది తండ్రి డెబ్బై ఏళ్ళు వచ్చి మంచంలో ఉండి ఇతనికి యాభై ఏళ్ళు వచ్చినా కూడా తండ్రి ఒరే అంటే వాడు వణుకుతాడు. అంటే ఆ ముద్ర అట్లా పడిపోతుంది అన్నమాట. అట్లా ఎన్నో విషయాలు జీవితాంతం రూల్ చేస్తూ ఉంటాయి. సో జీవితాంతం రూల్ చేస్తూ ఉంటాయి. అందుకని దాన్ని క్లియర్ చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరికి చెప్పండి అందరికీ. ఇప్పుడు అన్ని గ్రూపుల్లో ఈరోజు పెట్టుంటారు, అన్ని గ్రూపుల్లో చూసుకోండి. ఇరవై మూడో తారీఖు నుంచి morning ten to one thirty. Thank you. మీరు మీ మీ గ్రూపుల్లో కూడా పంపించండి. మేడం మీకు పంపిస్తే మీరు మీ గ్రూపుల్లోకి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you.